అందరికీ నమస్తే. తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ కొంచెం కొంచెం పెరుగుతా ఉందని చెప్పుకోవచ్చు. గత రెండు నెలలుగా ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటై దాదాపుగా పంతొమ్మిది నుంచి ఇరవై నెలలు గడుస్తున్నటువంటి నేపథ్యంలో దాదాపుగా సంవత్సరంన్నర పాటు కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకతని మూటగట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఆరు గ్యారెంటీలు అని చెప్పిండ్రు, కొంచెం కిందకి మీదకి అయితా ఉన్నారు. గతంలో రైతు బంధు ఇయ్యలేదు, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు కానీ అట్లే పెండింగ్లో ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు అట్లనే ఉండిపోయినాయి. మరేమో ఇంకా చాలా మాటలు చెప్పారు, ఇక సన్నబియ్యం అన్నారు, అదన్నారు, ఇదన్నారు అని పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో గత రెండు నెలల నుంచి ఒకసారి మనం డేటా తీసుకున్నట్లయితే గ్రాఫ్ కొంచెం పెరిగిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా గ్రాఫ్ పెరగడానికి గ్రాఫ్ పెరగడానికి సన్నబియ్యం ఇచ్చినా, రేషన్ కార్డులు ఇచ్చినా, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా, ఇంకా ఏ పథకాలు ఇచ్చినా కూడా కూడా బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఏవైతే ఉన్నాయో అవే కాంగ్రెస్ గ్రాఫ్ పెంచేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. కవిత ఎపిసోడ్ కావచ్చు, రెండు రకాలుగా రెండు విధాలుగా కాంగ్రెస్ గ్రాఫ్ ఇక్కడ పెరుగుతూ ఉంది. ఒకటి సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు కావచ్చు, లేదా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి వ్యవహారాలు కావచ్చు. ఇక్కడ కవితకు సంబంధించినటువంటి ఎపిసోడ్ రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి చిలికి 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 పెద్ద ఆ గాలివాన అయినట్లుగా కవిత ఎపిసోడ్ మనం చూస్తానే ఉన్నాం. తాజాగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కవిత చేసుకున్నటువంటి వ్యాఖ్యలు ఏంటో కూడా ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలు, అటు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు కావచ్చు. ఇక తాజాగా తాజాగా మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు కూడా పార్టీకి రాజీనామా చేసిండు. పార్టీకి రాజీనామా చేసి చేసినటువంటి సందర్భం అంటే ఇంకా కొంతమంది నాయకులు వెళ్ళేటటువంటి అవకాశం ఉందా, మరొక పది మంది వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. సో ఈ చర్చ ఎక్కువగా జరుగుతూ ఉంది, ఈ చర్చ ఎక్కువ జరుగుతూ ఉంది. ఇంపాక్ట్ మొదటి ఇదే అని చెప్తాను నేను. కాంగ్రెస్ గ్రాఫ్ పెరగడానికి మొదటి కారణం ఇక్కడ కల్వకుంట్ల కవిత ఎపిసోడ్ కావచ్చు, లేకపోతే తాజాగా రాజీనామా చేసినటువంటి గువ్వల బాలరాజు ఎపిసోడ్ కావచ్చు. ఇకపోతే ఇకపోతే ఏకదం ఏకగా ఒకేసారి రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిర్రు. రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిర్రు. ఏమి ఇచ్చిర్రు మొత్తం ఇక పిల్లల పేర్లు కావచ్చు కాక, లేకపోతే కొత్తగా పెళ్లిళ్ళు అయిన వాళ్ళు కావచ్చు కాక, అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిర్రు. ఇక్కడ రేషన్ కార్డులు అనేటటువంటి మాట ఏదైతే ఉందో దానికి పులి స్టాప్ పెట్టేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయడంతో పాటు ఎవరైతే కొత్త రేషన్ కార్డులు వచ్చినా మరి వాళ్ళంతా కూడా సంక్షేమ పథకాలకి దరఖాస్తులు పెట్టుకోవాలని కూడా చెప్తున్నారు, దరఖాస్తులు పెట్టుకోవాలని చెప్తా ఉన్నారు. సో సన్నబియ్యం సన్నబియ్యం కూడా సో కొందరు బాగుంది అంటున్నారు, కొందరు బాగాలేవు అంటున్నారు. కాకపోతే ఎంతవరకు ఎంత ఎంతమందికి లబ్ధి చేకూరుతా ఉంది, ఎంతమందికి అది మంచి అవుతుంది అనేది మనం రికార్డులోకి తీసుకోగలుగుతాం. సో ఇక ఇకపోతే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రారంభమైనాయి. సో బిల్లులు వస్తా ఉన్నాయి, కొంత అటు ఇటుగా సో జాప్యం ఉంది. ఎట్లా, ఎందుకంటే ఫస్ట్ ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ఆ బస్సులు కండక్టర్లు పెంచట్లేరు, లేకపోతే డ్రైవర్లు పెంచట్లేదు. తర్వాత ఆడోళ్ళు ఆడోళ్ళు జుట్టులు పట్టుకొని కొట్టుకుంటున్నారు, మగోళ్ళు ఆ బస్ టికెట్ కొనుక్కున్న తర్వాత కూడా నిలబడాల్సి వస్తా ఉంది. వీటన్నిటికి సంబంధించినటువంటి నేపథ్యంలో ఆ మరి అది కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా సో నడుస్తా ఉంది. అంటే సెటరైజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉందని చెప్తున్నా. ఏదో ఇవాళ బంగారు తెలంగాణగా మార్చేసిర్రో లేకపోతే ఇవాళ ఓ రైజింగ్ తెలంగాణ అంత ఆ పేరు అంత లేకపోయినా కూడా బీఆర్ఎస్ గ్రాఫ్ కొంచెం తగ్గి కాంగ్రెస్ గ్రాఫ్ కొంచెం పెరుగుతా ఉంది అనేది మాత్రానికి ఈజీగా స్పష్టమైతా ఉంది, స్పష్టమైతా ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీలో వచ్చేసేసి ఎప్పుడైనా సరే మనం ఏం చేస్తా ఉన్నాం, ఎంత చేస్తా ఉన్నాం అనే దానికంటే యుద్ధంలో అవతల వారి పత్రం కూడా అవతల వారి పత్రం కూడా మనకి ప్లస్ గా మారుతా ఉంటది, మనం ఏం చేస్తా ఉన్నాం అనే దానికంటే. సో ఇక్కడ కూడా దాన్నే చూసుకున్నట్లయితే మరి బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వాలు అని చెప్పింది, సభ్యత్వాలు ఇంకా మొదలు పెట్టలేదు, క్షేత్రస్థాయిలో కమిటీలు ఇంకా వేసుకోవట్లేదు, ప్రజలలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయట్లేరు. పాజిటివిటీ ఏదైతే ఆ ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో అది బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతా ఉన్నారు. ఏదో సోషల్ మీడియాలో అందరూ సోషల్ మీడియా కాదు కదా, ఎవరుంటారు సోషల్ మీడియాలో? ఏదో కొద్దిగా రాజకీయం మీద అనుభవం ఉండి ఇంకా బీఆర్ఎస్లో తిరిగేటైనా కాంగ్రెస్లో తిరిగే పది మంది అయినా బీజేపీ వాళ్ళే ఉంటారు. కానీ క్షేత్రస్థాయిలో పదిలో చాలా మంది ఉంటారు. సోషల్ మీడియాలో మనం ఏ అంత అయిపోయింది కాంగ్రెస్ దిగా అయిపోయింది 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 అని కాదు, కానీ ఎట్లా చేస్తే సెటరేట్ చేస్తాం, దేని తర్వాత ఏది చేయాలి. ఎందుకంటే ఇప్పుడు స్థానిక ఎన్నిక ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి కాబట్టి కొంత ఆచితూచి. ఇప్పుడు మళ్ళీ బీసీ రిజర్వేషన్ల కోసం బీసీ రిజర్వేషన్ల కోసం మరి మీరు ఢిల్లీ పోతలేరు, ఆడ ధర్నా చేస్తలేరు, ఆడికి పోయి రాష్ట్రపతిని కలుస్తలేరు, ఆడికి పోయి ప్రధానమంత్రి మోదీని కలుస్తలేరు అని చెప్పి ప్రతిపక్షాలు ఏవైతే మాట్లాడినాయో ఇప్పుడు అది కూడా చేస్తా ఉన్నారు. ఈ ఐదు ఆరు ఏడు తారీఖులలో ఈ రెండు మూడు రోజులలో ఈ రోజు ధర్నా ఉన్నది, ఇవాళ ఆరు తారీఖు. సో వీటన్నిటి నేపథ్యంలో మాత్రానికి కాంగ్రెస్ ఏదైతే మైనస్ ఉందో ఆ మైనస్ ని ప్లస్ చేసుకునేటటువంటి విషయంలో మాత్రానికి కొంత సక్సెస్ అవుతూ ముందుకెళ్తా ఉంది, సక్సెస్ అవుతూ ముందుకెళ్తా ఉంది. కాకపోతే మరి ఇక ఎట్లా బీఆర్ఎస్ దీనికి సంబంధించి ఈ గ్రాఫ్ ని మరి కనిపెట్టి ఎట్లా వాళ్ళ నాయకుల్ని ఇప్పటికైనా అప్రమత్తం చేసి ఆ పార్టీ మారకుండా, నాయకులు పార్టీ మారకుండా ఇక్కడ తెలంగాణ భవన్లో కావచ్చు, లేకపోతే జిల్లా పార్టీ కార్యాలయంలో కావచ్చు, మండల పార్టీ కార్యాలయంలో కావచ్చు, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను గట్టిగా ఏలెత్తి చూపి ఎప్పుడైతే కింద స్థాయి నాయకత్వాన్ని బలపరిచి అప్రమత్తం చేస్తుందో, లేకపోతే ఈ గ్రాఫ్ పెరుగుకుంటూ వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది ప్రయత్నం అయితే జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా రాస్తాయి ఇక్కడ. ఇందిరమ్మ ఇండ్లు తర్వాత సన్న బియ్యం, తర్వాత వచ్చేసేసి అయ్యే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత రేషన్ కార్డులు. వీటి వల్ల మాత్రానికి సో కొంత ప్రభుత్వం మాత్రానికి కొంత పెచ్చింగ్ లో ఉంది, కొంత పెచ్చింగ్ లో ఉంది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ ఎపిసోడ్లు ఏవైతే ఉన్నాయో దానివల్ల సో కొంత కన్ఫ్యూజన్ లో మాత్రానికి బీఆర్ఎస్ ఉంది అనేది మాత్రానికి ప్రస్తుతం స్టిల్ స్టిల్ మనకు ఒక గ్రాఫ్ అయితే కనబడతా ఉంది. మరి ఇక రాబోయే రోజులలో మరి ఎవరు మైనస్ ని ప్లస్ గా చేసుకుంటారు, ప్లస్ ని మరి మైనస్ లోకి మళ్ళీ వెళ్ళిపోతుంది అనేటటువంటి విషయాలు కూడా ఖచ్చితంగా మనం చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం.